ఏపీలో కొత్తగా కొలువుదీరబోతున్న కూటమి ప్రభుత్వంలో కీలక అధికారుల నియామకాలపై కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రస్తుతం ఉన్న అధికారుల్ని సాగనంపడంతో పాటు కొత్త వారిగా ఎవరికి అవకాశం కల్పించాలనే దానిపై చర్చిస్తున్నారు. ఇప్పటికే గత 5 ఏళ్ల ప్రభుత్వంలో అన్ని వ్యవస్థల్ని వైసీపీ భ్రష్టు పట్టించిందని భావిస్తున్న చంద్రబాబు వాటిని తిరిగి గాడిన పెట్టేందుకు సమర్థులైన అధికారులు అవసరముందని చెప్తున్నారు. ఏపీలో కీలకమైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పదవిలో ఉన్న జవహర్ రెడ్డిని తాము తప్పించకుండానే ఆయనే స్వయంగా వెళ్లిపోయేలా ఇప్పటికే చంద్రబాబు సంకేతాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. ఆయన స్థానంలో మరో సీనియర్ ఐఏఎస్ అధికారి, ప్రస్తుతం ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న విజయానంద్ని తీసుకోబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వివిధ శాఖల్లో పనిచేసిన అనుభవంతో పాటు విధేయత కూడా ఆయనకి కలిసి వస్తున్నట్టు సమాచారం. ప్రస్తుత ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి పదవీ కాలం జూన్ నెలాఖరున ముగుస్తున్న నేపథ్యంలో కొత్త సీఎస్గా విజయానంద్ని నియమించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1992 బ్యాచ్కి చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారి కె విజయానంద్ గత ప్రభుత్వంలో ప్రధాన కార్యదర్శి పదవిని కొన్ని రోజులు పూర్తి అదనపు బాధ్యతలు నిర్వహించారు. బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన విజయానంద్ ఉమ్మడి రాష్ట్రంలో నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో కలెక్టర్గా, ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో సీఎండీగా పనిచేశారు. రాష్ట్ర విభజన తదుపరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎనర్జీ, IT మంత్రిత్వ శాఖల ముఖ్య కార్యదర్శి, ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేయడంతో పాటు రాష్ట్ర ఎన్నికల సంఘం సీఈఓగా బాధ్యతలు నిర్వహించారు. అలాగే మరో కీలకమైన పోస్ట్ Intelligence Chief కూడా చంద్రబాబు మరో సీనియర్ ఐపీఎస్ అధికారి బాలసుబ్రహ్మణ్యం పేరుని పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం రైల్వేస్ డీజీపీగా ఉంటూ దీర్ఘకాలిక సెలవుపై వెళ్లిన బాలసుబ్రహ్మణ్యాన్ని పిలిపించి Intelligence Chief పదవిని కట్టబెట్టవచ్చని తెలుస్తోంది. ఇప్పటికే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉంటూ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేసిన పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఈసీ తప్పించింది. ఆయన ఇవాళ చంద్రబాబుని కలిసేందుకు వచ్చిన అపాయింట్మెంట్ ఇవ్వలేదు.